Sir, tea sir.
వద్దానంటే నీ వయసు ఎంతరా? నిరోధ ప్యాకెట్ కావాల్సి వచ్చిందిరా నిరోధు. ఇద్దరు పిల్లల్ని కన్నానురా, దాన్ని ఎలా యూజ్ చేయాలో ఇంతవరకు నాకే తెలియదురా. చూసావయ్యా, చదువుకునే వయసులో జేబులో బస్ పాస్ బదులుగా నిరోధ ప్యాకెట్ పెట్టుకెళ్తున్నాడు. రేయ్, అడుగుతున్నాగా నోరిప్పి మాట్లాడు, శవంలా పడుంటావే.
చదువు గిదువు పక్కన పెట్టేసి బలుపెక్కి రోడ్డు మీద వెళ్ళి అమ్మాయిలు నేర్పిస్తారా? లేరా, లే లేరా. లాఠీతో లాగపెట్టి నాలుగు పీకితే ఆటోమేటిక్గా నోరు తెరుస్తాడు.
ఇదిగో ప్యాంట్ ఇప్పి సరిగ్గా చూడవయ్యా, లోపల నిరోధ ఒకటైనా మాత్రలు కూడా ఉన్నాయా అని.
ఇప్పరా రే ఇప్పరా, ఇప్పమని చెప్తున్నాను కదరా.
సార్ వద్దు సార్, సార్ వద్దు సార్, వద్దు సార్, సార్ వదిలేండి సార్, వద్దు సార్,
ఏంట్రా నిరోధ చేతిలో పట్టుకుని ప్యాంట్ ఇప్పనంటే ఎలా? మాది పల్లెటూరు బాబు, మాకు అంతగా అర్థం కాదు. దాన్ని ఎలా యూజ్ చేయాలో డెమో చూపించు, మాకు ఫ్యూచర్లో యూజ్ అవుతుంది.
సార్ వద్దు సార్.
ఏంటి సిగ్గేస్తుందా? మరి ఆ పిల్ల తెలారా? లేవరా, లే, ఇప్పరా, ఇప్పో, ఇప్పమంటుంటే కొట్టే నీ అబ్బా. ఏమయ్యా, వీడిని కన్నులు వచ్చేంత వరకు ఇలాగే డ్రాయర్తో కూర్చోబెట్టు, అర్థమైందా? వీడిని పరిస్థితులు చూడాలి. ఇలాంటి ఎదవని కన్నందుకు వాళ్ళని కూడా లోపలేద్దాం.
తీసుకోమ్మా. ఎందుకమ్మా ఏడుస్తున్నావు? ఆ దేవుడే నిన్ను కాపాడాడమ్మా. లేదంటే వాడు నిన్ను ఏమైనా చేసుండేవాడు. నేను అలాంటి ఏరియాలో ఉంటున్నదాన్ని. నీకంటే వాళ్ళ గురించి నాకే బాగా తెలుసమ్మా. వాళ్ళది గలీజు బుద్ధమ్మా. మీ అమ్మా నాన్న ఇక్కడే ఉండుంటే ఎంత బాధపడుండేవారో.
ఏ లక్ష్మీమ్మ, నేనేం తప్పు చేశాను? వాళ్లతో ఫ్రెండ్లీగా మూవ్ అవడం తప్ప?
వదిలేయక్క, ఈ మాత్రానికి ఏడుతావేంది? కౌన్సిలర్ని తీసుకురావడానికి కుమార్ వెళ్ళాడు కదా, నువ్వు ధైర్యంగా ఉండు.
నమస్తే అన్న.
ఏమయ్యా, మీకేం సమస్య లేదుగా?
రాబా అయ్యా, ఈ అన్యాయాన్ని చూసావా? ఈ పోలీసులు ఎప్పుడు మన ఏరియా కుర్రాళ్ళని తీసుకొస్తున్నారు.
అయ్యయ్యో, నువ్వు మాట్లాడకుండా ఉండలేవా?
భయపడకండి, నేను వచ్చేసాను కదా, ఆయన బయటికి తీసుకొస్తాను. ఏమయ్యా ఎస్ఐ, ఎందుకైనా పెనాలు చేస్తావు? నీకు ఎన్నిసార్లు చెప్పాలి? ఆయన అత్తమానం తీసుకొచ్చి లోన్ దాస్తావు ఎందుకు? నాకు తెలియక అడుగుతాను, నువ్వు పోలీస్ స్టేషన్ రన్ చేస్తున్నావా, బోస్టన్ స్కూల్ రన్ చేస్తున్నావా? ఆయన బయటికి పంపు.
ఏంటే వాడి చేతిలో గాలిపటం ఉందని పట్టుకొచ్చానా? చేతిలో నిరోధించుకుని ఒక అమ్మాయిని అల్లరి పెడుతున్నాడు, అందుకే పట్టుకొచ్చాను.
ఆడు ఎవరబ్బాయో తెలిస్తే నీకు?
ఎవరబ్బాయి?
భాస్కర్ ఇంత ముందు కౌన్సిలర్ ఉండేవాడు కదా, ఆడి కొడుకు.
భాస్కర్ కొడుక వీడు?
అవునయ్యా.
ఇదిగో కనకారావు ఇలారా, వాడిని వదిలే.
సార్, Okay sir.
వాళ్ళ నాన్న పేరు చెడగొట్టేస్తున్నాడు.
అలాంటిది ఏం లేదు రత్నం, ఈడు వయసు కుర్రోళ్ళు తాగిన మత్తులో తప్పులు చేస్తూ వాళ్ళ ఆజూలు తిరిగేస్తున్నారు. ఈడు చాలా మంచి కుర్రోడు.
అవును, ప్రతిదానికి సర్టిఫికెట్ ఇచ్చండి.
వీడి మీద ఎఫ్ఐఆర్ ఏం ఫైల్ చేయలేదుగా?
ఏమయ్యా?
లేదు సార్,
ఫైల్ చేయలేదు. ఇదిగో వాడిని వదిలే, బట్టలు ఇచ్చి పంపించు. ఇదిగో మీ నాన్న పేరు నిన్ను కాపాడింది. ఇంకోసారి అదే సెంటర్లో నిరోధ ప్యాకెట్తో కనిపించావో నీ కాళ్ళు కీళ్ళు ఇరిచేస్తాను. పో.
అదిగో ఆ బట్టలు తీసుకో, వేసుకో వేసుకో వెళ్ళు. రత్నం, నా వార్డు అంతా బయట నుంచింది, ముందు ఈయన్ని బయట వదిలేసి వచ్చేస్తాను, వస్తాను.
సరే.
సారీ రమేష్.
అయ్యో, ఇప్పుడు ఏం కోపం మురిగిందని తల్లి కొడుకులు ఇద్దరు ఇలా శిరోక మూలా కూసున్నారు. ఇందా ముందు కాస్త ఎంగిలి పడండి. అన్నం మీద అలకెందుకంట? పోలీసు వాళ్ళు రమేష్ని వదిలేశారు కదా. రాత్రి మొత్తం మెతుకు కూడా ముట్టి ఉండడు. నువ్వు తింటేనే కదా ఆడు తినేది.
వసంత, ఏంటమ్మా ఇడ్డూరం? రమేష్ని పోలీసులు స్టేషన్కి ఈడ్చుకెళ్లారంట. ఓ వచ్చేసాడా? ఎప్పుడు చూసినా మన పేట కుర్రాళ్ళనే తీసుకెళ్తుంటారు.
ఏదో విచారించడానికి తీసుకెళ్లారంట.
నువ్వేమో ఎలా అంటున్నావు? ఊళ్ళో అందరూ ఏరే విధంగా చెవులు కొరుక్కుంటున్నారు.
ఏమని కొరుక్కుంటున్నారు?
మన రమేష్తో పాటు ఓ తెల్లతోలమ్మాయి తిరుగుతుందే, అదే ఆ రోజు పెన్నుపోయిందని కూడా వచ్చింది. ఆ అమ్మాయిని ఏదో చేయబోయాడట.
ఏయ్ తుత్తెరి పోరంబోకు, ఎవరింటికొచ్చి ఏం మాట్లాడుతున్నావో తెలుసా నీకు? ఛీ, బయటికెళ్ళవే.
నువ్వు నా నోరు మోయించగలవు, ఊళ్ళో అందరి నోళ్ళు మోయించగలవా?
నా కొడుకు గురించి ఊళ్ళో వాళ్ళకేం తెలుసే? నాకు తెలుసు. ఇలాంటి కన్న బిడ్డ ఏ తల్లికైనా ఉంటాడా? ఇదో వీళ్ళ నాన్న చచ్చి 10 ఏళ్లైంది. ఇంతవరకు నా దగ్గరకు వచ్చి అమ్మా నాకు ఇది కొనిపెట్టు అది కొనిపెట్టు అని ఎప్పుడైనా అడిగాడా? దీపావళికి సంక్రాంతికి ఊళ్ళో పిల్లలందరూ ఖరీదైన బట్టలేసుకుని తిరుగుతుంటారు. కానీ నా బిడ్డ నాకున్నంతలో నేనేదైతే కొనిపెడతానో అది సంతోషంగా వేసుకుంటాడు. నన్ను కన్నోళ్ళు గాని కట్టుకున్నోడు గాని ఏ రోజు నన్ను సంతోష పెట్టింది లేదు. కానీ నా బిడ్డ నాకు చిన్న తలనొప్పి వచ్చినా కూడా చంటి పిల్లలాగా అమ్మ అమ్మ అంటూ నా చుట్టే తిరుగుతూ ఉంటాడు. ఇదా ఊళ్ళో అమ్మ అబ్బా ఉన్నోళ్ళంతా తాగుడు సిగరెట్టు అంటూ అమ్మాయిలంటి పడి తిరుగుతున్నారు. నా బిడ్డకు ఒక్క పాడలోటైనా ఉందా? నా బిడ్డ ఎలా అంటాడో నువ్వు నాకు చెప్పక్కర్లా.
ఊరంతా అనుకుంటుంది చెప్పాను, నువ్వెందుకు అనవసరంగా నన్ను కసురుకుంటావు?
ఊళ్ళో వాళ్ళు చెప్పేదంటే నేను మొక్కే దేవుడు వచ్చి చెప్పినా కూడా నేను నమ్మను తెలుసా? ఆడు నా ప్రాణమే పెద్ద చెప్పడానికి వచ్చింది. బయటికి వెళ్ళు, ఎల్లమని చెప్పవే.
అయ్యా చెప్తుంది కదా ఎల్లు, ఎగేసుకొని వచ్చేసింది.
సరేలే సంబడం.
మోహన్ చూడు. రమేష్ ఏడుస్తున్నావా? చూడవే. రమేష్, రమేష్ ఏడుస్తున్నావా? మల్లిక, నా కొడుకు ఏడుస్తున్నాడే, నా కొడుకు ఏడుస్తున్నాడు. మంచోళ్ళకైనా ఏడుపు వచ్చేది. ఇక మీద చీడు పోలీస్ స్టేషన్కే వెళ్ళాడు. నా కొడుకు ఏడుస్తున్నాడే, ఆ పొట్లో ఇలా ఇవ్వు ఇవ్వు.
ఇదిగో అక్క.
ఏడోరా, బాగా ఏడు ఏడు.